హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. వీడియోని అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ సపోర్ట్ వల్ల మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకు వస్తున్నానండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీతో వచ్చినానండి. అందరికీ తెలిసిందే అండి. మళ్ళీ ఒకసారి నేను చేసి చూపిస్తున్నాను. మనకి నువ్వుల తర్వాత ఎక్కువ కాల్షియం ఉండేది మనకి రాగులండి. మనం రాగులతో ఈరోజు లడ్డు చేసుకుందాము. మనకి హెల్తీ లడ్డు అండి, కాల్షియం ఉంటుంది. అలాగే మనం ఇందులో వాడే మినపప్పు ద్వారా ప్రోటీన్ అందుతుంది. అలాగే మనము బెల్లం వాడతాం కదండి, దాని ద్వారా మనకి ఐరన్ కూడా వస్తుందండి. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు రాగులు తీసుకున్నానండి. ఈ రాగుల్ని మనం కొద్దిగా వేపుకోవాలండి. కొంచెం ఎలా తెలుస్తాయి రాగులు వేగినాయి అన్నట్ట మనం కొద్దిగా నోట్లో వేసుకుంటే కొంచెం క్రంచీగా తెలుస్తాయండి, తెలిసిపోతాయండి. ఆ స్టేజ్ వరకు వేపుకోవాలి మనం రాగుల్ని. మనకు అందరికీ తెలిసిందే కదండి, రాగి జావా చేసుకుంటాము, అలాగే ఇప్పుడు లడ్డు చేసుకుంటున్నాము. రాగులు ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, ఏదో ఒక విధంగా మనము రాగులను అయితే మనం డైలీ లైఫ్లో తప్పకుండా తీసుకోవాలండి. మిల్లెట్స్లో ఇది కూడా ఒకటి కాబట్టి రాగులు ఎంతో హెల్తీ అండి. అలాగే పిల్లలు ఇప్పుడు పెరుగుతూ ఉంటారు కదండి, నైన్త్ మంత్ నుంచి పిల్లలకి రాగులు పెట్టడం కూడా స్టార్ట్ చేయొచ్చండి. చిన్నపిల్లలకి జావా చేసి పెట్టచ్చు. ఇప్పుడైతే దోరగా వేపేసుకుందాము మనము రాగుల్ని. రాగులైతే వేగిపోయినాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనం కొద్దిగా క్రంచీగా తెలుస్తుందండి నోట్లో వేసుకుంటానే, అలాగా పచ్చి వాసన కూడా పోతుంది. ఆ స్టేజ్ వరకు వేపుకోవాలండి రాగుల్ని. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయండి, రెండు నోట్లో వేసుకుంటున్నాను. మనకి క్రంచీగా వస్తుంది అండి, అప్పుడే తెలుస్తుంది. ఆ స్టేజ్ వరకు వేపుకొని తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కొద్దిగా చల్లగా కావాలి కదండి, వెంటనే మిక్సీ అయితే పట్టకూడదు. కొద్దిగా చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాము. ఇవైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మినపప్పు తీసుకుంటున్నానండి. 1/4 మినపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు రాగులు అయితే మనము 1/4 మినపప్పు తీసుకోవాలి. ఇవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. మన మినపప్పు కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తుంది కదండి, ఆ స్టేజ్ వరకు మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇవైతే మినపప్పు కూడా ఇప్పుడు వేగిపోయినాయండి. ఇవి కూడా చల్లారాక మిక్సీ కొట్టేసుకుందాము.
మినపప్పు వేగిపోయింది కదండి, మిక్సీ జార్లో తీసేసుకుందాము. అలాగే ఇందులో ఒక 4 ఎలాచి వేసేసి మిక్సీ కొట్టేసుకుందాము. మెత్తగా ఫైన్ పౌడర్ కొట్టుకోవాలి. అయితే ఇలాగా ఫైన్ పౌడర్ చేసుకొని మనం ఏ ప్లేట్లో అయితే లడ్డూలు కట్టుకుంటామో ఆ ప్లేట్లో మనము మినపప్పు వేసేసుకుందామండి. అలాగే ఇప్పుడు రాగులు కూడా మిక్సీ కొట్టేసుకుందాము. ఇందాక వేపి పెట్టుకున్నాం కదా, రాగులు కూడా మిక్సీ కొట్టేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు రాగి పిండి కూడా ఇలాగా మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలండి. కొద్దిగా ఇందులో రాగి పిండి పెట్టేసుకొని మిక్సీ జార్లోనే ఇప్పుడు కొద్దిగా మనం ఒక కప్పు రాగులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలండి. లేదు తక్కువ స్వీట్ తినేవాళ్ళు 3/4 తీసుకుంటే చాలండి. నేనైతే 1 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇలాగ బెల్లంతో పాటు కొద్దిగా పిండి వేసి మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి బెల్లం ముద్ద ముద్ద కాకుండా మనకి కొద్దిగా రవ రవగా ఉంటుందండి, లడ్డు కట్టుకునేకి బాగుంటుంది. అందుకని కొద్దిగా రాగులు బెల్లం వేసి మిక్సీ కొట్టుకుందాము. రాగి పౌడర్ పెద్ద మిక్సీ జార్ తీసుకొని మొత్తం ఇలాగా బెల్లము, మనం మినప్పప్పు, రాగి పిండి అలాగ మొత్తం వేసేసుకుంటే రాగి పిండి ఎక్కువ మూలాన మనకి బెల్లం అయితే పిండి అయితే ముద్ద కట్టదు. ఇలాగ మనకి నీట్గా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనము 1/4 కప్పు బాదం పప్పు తీసుకుంటున్నానండి. లేదు అంటే మనము జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే మనము ఇన్ని పల్లీలు వేపుకొని అయినా వేసుకోవచ్చండి. మరి ఇది ఆప్షనల్, మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుంటే మనకి మధ్యలో అక్కడక్కడ తినేటప్పుడు తగులుతా అంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే బాదం పప్పు వేస్తున్నానండి. బాదం పప్పు కూడా హెల్త్కి ఎంతో మంచిది కదా, అందుకని ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు నెయ్యి వేసుకుంటాం. నెయ్యి వేసుకొని మనము ముద్దలు కట్టేసుకుందాము. నెయ్యి అయితే కాంచేసుకున్నానండి. ఇలాగా 1/4 కప్పు మనం ఒకటేసారి వేసుకోకుండా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటా ముద్దలు కట్టేసుకోవాలండి. ఒకటేసారి వేసుకుంటే మనకి ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది కదా, అందుకని మనము కొద్ది కొద్దిగా వేసుకుంటా మనము ముద్దలు అయితే కట్టేసుకుందాం. ఇప్పుడు లడ్డూలు అయితే ఇలా కట్టేసుకోవాలండి అన్నీ. మనం కొద్దిగా నెయ్యి వేస్తానే మనకి సరిపోద్దండి. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. మనకి ముద్ద కట్టే వరకు అంతవరకు నెయ్యి వేసుకుంటే చాలు. 1/4 కప్పు నెయ్యి అయితే తప్పకుండా పడుతుందండి. మనం ఒక కప్పు రాగులు తీసుకున్నాం కాబట్టి మనము 1/4 కప్పు నెయ్యి అయితే తప్పకుండా పడుతుంది. ఎంతో టేస్ట్గా ఉంటుందండి రాగి లడ్డు, హెల్తీ కూడా కదండి. రోజు ఒక లడ్డు తిన్నా కూడా చాలండి. పిల్లలకు ఒక లడ్డు ఇచ్చిన ఈవినింగ్ స్నాక్గా లేకుంటే లంచ్ బాక్స్కైనా పెట్టి ఇవ్వచ్చండి.
Tasty and healthy protein laddu అయితే రెడీ అయిపోయిందండి. మనకి కాల్షియము, ప్రోటీన్, ఐరన్ లడ్డూలు అన్నీ ఉంటాయండి. పిల్లలకు తప్పకుండా చేసి పెట్టివ్వండి. ఎందుకంటే మనము బేస్ నుంచే పిల్లలకు మనం బలంగా ఫుడ్ ఇవ్వాలి కదండి. అసలు ఇప్పుడు బయట ఫుడ్ అయితే అస్సలు ఇవ్వద్దండి. బయట వాతావరణం కూడా బాగాలేదు. జంక్ ఫుడ్ అస్సలు చాలా అవాయిడ్ చేయండి. నేను మాకు తెలిసిన వాళ్ళ ఇండ్లలోనే జంక్ ఫుడ్ తినడం మూలాన వాళ్ళ హెల్త్ అయితే బాగా పాడయ్యిందండి. సో అందుకని జంక్ ఫుడ్ అయితే తప్పకుండా అవాయిడ్ చేయండి. ఇలాగ పిల్లలకైతే హెల్తీ ఫుడ్ ఇవ్వండి. Healthy and protein laddu ready అయిపోయిందండి. Thank you for watching my video.